ఐఎమ్ సారీ ఆదిత్య వై కొన్ని రోజులుగా నేను నాలా లేను మూడు రోజులుగా మొదటి రోజు బాగానే ఉన్నాం రచన నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అదేంటో నేను అడగను నీకు అనిపించినప్పుడు టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని తెలుసు బట్ ఐఎమ్ రియలీ వరీడ్ అబౌట్ యూ నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అయ్యో ఓకే నో ఐఎమ్ ఫైన్ ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు జస్ట్ వర్క్ ప్రెషర్ అంతే సరే ఆల్ నీ వర్క్ ప్రెషర్ నుంచి నేను రిలాక్స్ చేయడానికి నీకు గిఫ్ట్ తీసుకో ఆర్కేపురం ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ గురించి డీటెయిల్స్ అడిగావు కదా నీ స్టోరీ డెవలప్ చేయడానికి వీటిలో కొన్ని ఉన్నాయి ఇది నీకు హెల్ప్ అయితే ఐ బీ హ్యాపీ

కళ్ల ముందే కొట్టుకుని నీగంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు జస్ట్ టూ డేస్ లో ముగ్గురు చచ్చిపోయారు అది పోలీసుల కళ్ల నిన్ననేగా నేను వాన్ చేశాను సీనియర్స్ ఆటోస్ ఫాలో అవ్వ సీనియర్ సెంటర్ రెస్పెక్ట్ లేదా ఐఎమ్ సారీ సార్ కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది సార్ బిలీవ్ మీ టాపిక్ నాయక్ ముగ్గురు చచ్చిపోయారు ఒకే ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది ఒకటి నువ్వు తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన మీరంతా ఏం చేస్తున్నారు ఊరికి చూస్తూ కూర్చున్నారా మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా వాళ్ళకేం తప్పలేదు సార్ హై దగ్గర రెస్పాన్సిబిలిటీ సార్ ఎస్ సార్ ఎంక్వైరీ పూర్తయ్యేదాకా యు ఆర్ సస్పెండెడ్ రితేష్ నా పేరు రచన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను మీతో కొంచెం మాట్లాడాలి దేని గురించి ఆర్కేపురం ఫ్లైఓవర్ పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి నేను మాయ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఆర్న మా పాప పేరు సెకండ్ క్లాస్ చదివేది నా వైఫ్ జాబ్ చేసింది డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆర్నతో ఆడుకోవడం కబుర్లు చెప్పుకోవడం తనకు తినిపించడం ఇది మా లైఫ్ చాలా బాగుండేది మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం ఆర్నే జీవితం అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది రోజు ఆర్న ఫ్రెండ్ బర్త్డే కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు థింక్ పోలీసులు డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది ఆ కారే యాక్సిడెంట్ కారణం ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రెక్కడైంది బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు వన్ నైట్ లీ అనవసరంగా మీకు ఇవన్నీ గుర్తు చేశాను వదలు వాళ్ళను వదిలిపెట్టరు రచన స్టేషన్కి వెళ్తే తెలిసింది ఐఎమ్ సారీ నా వల్లే మీ జాబ్కి ప్రాబ్లం అయింది నథింగ్ అదర్ ద కేస్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇట్ విల్ బి ఫైన్ బట్ స్టిల్ ఐ ఫీల్ గిల్టీ ఏం కాదు ఇస్ దిస్ టెంపరరీ నేను నైట్ ఎందుకు అలా జరిగింది అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేస్ రిపోర్ట్ లో ఉంది అందువల్ల అలా రియాక్ట్ అయినొచ్చు సర్ రోజంతా నేను ఆ ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ లో దెబ్బలు తగిలిన విక్టిమ్స్ ఫ్యామిలీస్ ని కలిసాను ఏం జరిగినా నేను ఫ్లైఓవర్ గురించి మాత్రమే వదలరు కదా సర్ నేనేం చేయలేదు మిగతా వాళ్ళు కూడా తెలియాలి కదా ఇది మీకే ప్రాబ్లం సంవత్సరాల తప్పడి పోలీస్ స్టేషన్ చూసి కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది ఫైనల్ గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు సార్ ఆ ఫ్రైఓవర్ మీద యు టన్ తీసుకున్న వాళ్ళు చనిపోతున్నారు అండ్ యస్ ఏం మీ షెడ్ డూ నథింగ్ అఫ్ ఆఫ్ దే హస్మా మా కెరీర్ సాల మర్డర్ చూశాను వాటి నుంచి ఒక విషయం నేర్చుకున్నాను ఐ థ్యాంక్ యూ ఆల్సో ఫాలో దాట్ Hello, Prabha. Only questions are like that. I want to. I want answers I want to kill it. And I'm done with this case, Rajna. I can't help you anymore. సార్ యూటర్న్ సంబంధించి మొత్తం ఫైల్ ఐ అప్రిషియేట్ ప్రభా నాకు తెలుసు సార్ మీరు చేసేది అని థ్యాంక్స్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ